ఇప్పుడు లేటెస్ట్ గా ఆలోచిస్తే జగన్ ని పిల్లలకి ఇచ్చే భవిష్యత్తు గురించి అతన్ని ఎంకరేజ్ చేస్తే పిల్లలు పైకొస్తే ప్రపంచంలో మన వాళ్ళుగా నిలబడతారు. భారతదేశ పౌరులుగా నిలబెట్టే సత్తా వాళ్ళకు ఉంది. ఈ కాలం పిల్లలకి అతను ఇచ్చే ఎడ్యుకేషన్, ఫీడింగ్ కి పిల్లల వరకు ఆలోచిద్దాం, పెద్దవాళ్ళు అనవసరం. పిల్లలకి కట్టుకునే బట్టల దగ్గర నుంచి, పుస్తకాల దగ్గర నుంచి, ఫీజుల దగ్గర నుంచి తల్లి తండ్రి కష్టపడకుండా పిల్లల చదువు కోసం A to Z పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నాడు. That's all. వాళ్ళు పైకి వస్తే వాళ్ళు నిర్ణయించుకోగలరు. చదువు నేర్పిన విజ్ఞానంతో ఆ పిల్లలు ఎక్కడికైనా ఐక్యరాజ్య సమితికి వెళ్ళి కూడా మాట్లాడి మన గురించి, మన దేశం గురించి చెప్పే సత్తువ వాళ్ళకి కలిగిస్తున్నాడు. మన అతనే వస్తాడు. ఎందుకో తెలుసా? ఇవన్నీ మానేస్తే ఆగిపోతాయని తిన్న వాళ్ళకి మధ్యలో భోజనం పెట్టడం మానేస్తే లేవచ్చిపోరు కదా, ఫుల్గా తినాలనే ఉంటుంది. అందుకని వచ్చే కాలం చెప్పలేం కానీ రేపు మాత్రం అతనే వస్తాడు.